అల్లూరి సీతారామరాజు 128వ జయంతి మరియు వంగవీటి మోహనరంగ 78వ జయంతి వేడుకను బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలంలో అల్లూరి సీతారామరాజు మరియు వంగవీటి రంగా చిత్రపటాలకి పూలమాలలు వేసి వాళ్ళని సన్మానించుకున్నారు. ఈ సందర్భంగా బొబ్బేపల్లి సురేష్ నాయుడు మీడియాతో మాట్లాడారు.
వీరుడు మన్యం దొర బ్రిటిష్ వారికి రొమ్ము విరిచి గుండెలు చూపించి దమ్ముంటే కాల్చుకోండిరా అని చెప్పి ఛాలెంజ్ చేసినటువంటి మహానుభావుడు మన అల్లూరి సీతారామరాజు గారి 128వ జయంతి సందర్భంగా ఆ మహానుభావుని స్మరించుకుంటూ సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో మనుబోలు మండలంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన యొక్క స్ఫూర్తిని నేటి యువత అంతా కూడా ఆదర్శంగా తీసుకొని నడుచుకుంటారని, దేశం పైన భక్తితో చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా యువత అంతా కూడా అల్లూరి సీతారామరాజు గారి చరిత్రని ఒక్కసారి తిరగేసి చదువుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే సోషల్ మీడియా లేదు, అదేవిధంగా మొబైల్ ఫోన్స్ లేవు, ఏమీ లేకపోయినా సరే పెద్ద పెద్ద ఆయుధాలు లేకపోయినా ఒక విల్లు బాణంతోనే బ్రిటిష్ వారిని గడగడలాడించినటువంటి వ్యక్తి, ఒక శక్తి మన అల్లూరి సీతారామరాజు గారు. కాబట్టి ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, అదేవిధంగా ఈరోజు ఏదైతే ఆంధ్ర టైగర్ బెజవాడ బొబ్బిలి పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసి నిరాహార దీక్ష చేసి, ఆ నిరాహార దీక్ష సమయంలో శరీరం అంతా కూడా తగ్గుదశ పట్టిన సమయంలో ఆనాటి అవినీతి రాజకీయ నాయకులు ఇతను ఉంటే మనకు అడ్డం, ఇతను ఉంటే పేదలకు న్యాయం జరగద్ది, కాబట్టి ఇతను తప్పించాలనేటువంటి ఆలోచనతో అయ్యప్ప స్వామి మాలధారణలో 100 మంది అవినీతి నీచులు ద్రోహులు వచ్చి ఆయన ఒక్కడే ఒంటరిగా ఉన్న సమయంలో అర్ధరాత్రి బాంబులు దాడి చేసి చంపాలని చూస్తే ఆ 100 మందిని కనీసం 100 మీటర్ల వరకు తరిమి పోరాడి ప్రాణాలను నెలకొన్నటువంటి వంగవీటి మోహన రంగా గారి యొక్క జయంతి 78వ జయంతి కూడా ఈరోజే కాబట్టి ఆయన్ని కూడా ఒక్కసారి స్మరించుకుంటూ ఆయన అడుగుజాడల్లో మేమంతా నడుచుకుంటామని చెప్పి, అదేవిధంగా ఆయన ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళ ఆశయ సాధన కోసం నిరాహార దీక్ష చేశాడో అదేవిధంగా ఆ పేదలందరికీ కూడా న్యాయం జరగాలంటే కూటమితోనే సాధ్యం కాబట్టి రాష్ట్రంలో.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.